హాయ్ అండి. ఈరోజు నేను ఆకుకూర డబ్బులు లెక్కల కాడికి వెళ్ళానండి. ఈ సంవత్సరం నేను ఎంత కష్టపడానో మీకైతే చూపిస్తున్నా. నేను నలభై ఎనిమిది రోజులు వెళ్ళానండి ఆకుకొట్టుకి. అంటే నేను ఫస్ట్లో వెళ్ళలేదండి, నేను సింగిల్ ఆడదానని ముందు బజానాలు గట్రా ఏమీ తీసుకెళ్ళకోకుండా సగంలో వెళ్ళానండి. నేను సగంలో వెళ్తే మొత్తం ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే వచ్చినాయండి నాకు. ఇదిగోండి, ఇరవై వేలు బజానా తీసుకున్నానండి నేను వెళ్ళినప్పుడు. ఇరవై వేలు బజానా తీసుకోగా నలభై ఎనిమిది రోజులకి పదహారు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చినాయండి నాకు. ఇదిగోండి, నేను సగంలో వెళ్ళండి, పూర్తిగా వెళ్తాం అయితే యాభై వేలు చిల్లర వచ్చినాయండి. నేను మధ్యలో వెళ్ళాను, మధ్యలో వెళ్తాం వల్ల ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే వచ్చినాయండి నాకు. ఇవిగోండి డబ్బులు. చిల్లర పక్కన పెడతానే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదహారు వేల ఏడు వందల యాభై రూపాయలండి. ఇదిగోండి, ఆరు ఏడు యాభై రూపాయలు మేస్త్రి దగ్గర వస్తాయండి, చిల్లర లేదనేసి అన్నారు. నేను ఇంటికాడ ఉండకోకుండా ఇక మా ఆయన గారు కోత మిషన్లోకి వెళ్ళిపోతే ఈ ప నేను వెళ్ళిన సంపాదన అండి ఈ ఆకుకూర సీజన్ ఇవి. నేను ఫస్ట్ గంట వెళ్తాం అయితే డబ్బులు బాగానే వచ్చినాయండి. సగం నుంచి వెళ్తాం వల్ల నాకైతే ఇంత వచ్చినాయి. ఇరవై వేలు వాడుకున్నాము ఫస్ట్లో అయితే, వాడుకోగా పదహారు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చినాయండి మాకు. ఇవి వచ్చినాయి కానండి టాపీ మేస్త్రీలుగా సరిపోద్ది. ఇంటికాడ పని చేపిస్తున్నాం అండి, ఇంటికైనా పని చేస్తాయి అండి. ఇంటికాడ ఉండకోకుండా సంపాదించినందుకు నా జీతం అయితే ఇలాగొచ్చినాయండి. టాపీ ఈ నైట్కే మా ఇంటికాడ నిద్ర అవుతాయి అనుకుంటా అండి. రేపొద్దున టాపీ మేస్త్రీలకి ఇచ్చేస్తాము. సరే, దండం పెట్టాను నీకు.
పెట్టిరా.
పెట్టుకురా పెట్టుకురా.
ఇవిగా మరి నేను పనికి వెళ్ళినవి. మరి నేను పనికి వెళ్తా పనికి వెళ్తా లేదు అంటున్నావు. అప్పుడు నేను తెగించి వెళ్ళమట్టేగా ఈ డబ్బులు వచ్చినాయి.
తెచ్చిలో కాబట్టి ఏది ఏదేమైంది?
ముందు నేను మధ్యలో ఇరవై వేలు ఇవ్వలేదా?
నువ్వు నువ్వు అలాగెళ్ళి తెచ్చావు, మేము ఇలా వారం వారం రోజు చీట్లు కట్టుకుంటా.
నేను ఒకసారి ఇచ్చానుగా, ఒకసారి ఇరవై వేలు ఇచ్చానుగా మధ్యలో, అప్పుడు ఎంత ఇచ్చాను కదా.
మరి అది మన
టాపీ మేస్త్రీలు రేపు వస్తారు కదా, ఉన్న పని కూడా చేసేసాక అలా సరిపోద్దిలే. సరే అయితే అన్నం పెట్టుకొస్తానే.
ఇచ్చే లవరైట్ అందులో పెట్టేస్తాం పెట్టు.
కోడిగుడ్డు ఫ్రై చేసిందండి మా పెద్ద పిల్ల. ఆ కొట్టబ్బులు కాడ లెక్కలు చూడటం వల్ల ఇవాళ పిల్లలిద్దరూ వంట చేశారు. పప్పుచారు కోడిగుడ్డు ఫ్రై చేసిందండి, బాగానే చేసిందండి మా పిల్ల అయితే. రేపొద్దు టాపీ మేస్త్రీలు వస్తానన్నారా?
మరి మరి
వాన రాకపోతే వస్తామన్నారు మరి అన్నయ్య.
అడుగు కొనుక్కో ఫోన్ చేసి అడిగి కనుక్కో ఫోన్ చేయి.
కనుక్కుంటాను. బాగుంది పూజ కోడిగుడ్డు వేపి. పప్పుచారు పోసుకుంటావా? మీరు తినేసారా పిల్లలా?
తినేసామమ్మ. తినేసాం. జెన్నీ తినలేదంట అన్నం.
తమ్ముడు తినలేదా?
తినలే.
చాలా పాపం పుట్టు వద్దరా.